సో నిన్నటి ఎపిసోడ్ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? అండ్ ఈ ఇమాన్యుయల్కి అది సపరేట్ అది ఒకటి ఇచ్చారు కదా, అది అస్త్రం అనేది పవర్ఫుల్ అస్త్రం అనేది అది ఇచ్చారు కదా, అది ఇమాన్యుయల్ డిజర్వ్డా? కళ్యాణ్ ఆ స్టేజ్లో కరెక్ట్గా ఆలోచించాడా అనేది ఒకసారి కామెంట్ చేయండి. నాకేమనిపించింది అంటే ఎవ్రీ వీక్ లాస్ట్ 3 వీక్స్ అంటే ఈ వీక్తో కలుపుకొని ఎవ్రీ వీక్ ఇమాన్యుయల్ సేవ్ అవుతూ వస్తున్నాడు. ప్లస్ దాంతోపాటు ఏదో ఒక స్పెషల్ ఐటమ్ అనేది తనకు వస్తుందన్నమాట. ఫస్ట్లో చూసుకుంటే కిరీటం అవ్వచ్చు, గోల్డ్ స్టార్ అవ్వచ్చు, అండ్ ఈ వీక్లో అస్త్రం ఏదైతే ఉందో అది తనకి ఇచ్చారు కదా, అదే అనుకో. సో కంటిన్యూ వస్తున్నాయి కదా. సో అప్పుడు కళ్యాణ్ ఇంకొంచెం తెలివిగా ఆలోచించి నాకెందుకో ఇమాన్యుయల్ని సైడ్ చేయాల్సిందే నా అనిపించింది, నా ఒపీనియన్ అది. మీకేమనిపించింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి మర్చిపోకుండా కూడా. సో ఇంకా ఈ ఎపిసోడ్ గురించి మనం మాట్లాడుకోవాలంటే ముందు మనం చూసుకున్నట్టయితే ఒక్కొక్క పెయిర్ గురించి మాట్లాడదాం అన్నమాట. సో ఫస్ట్ తీసుకుంటే మనం సుమన్ శెట్టి, శ్రీజ వీళ్ళ గురించి మనం మాట్లాడదాం. ఎందుకంటే శ్రీజ ఆ హోల్లో నుండి బయటికి వెళ్ళాలి ఏదైతే టాస్క్ ఉందో ఆ టాస్క్లో చాలా క్లియర్గా చాలా పర్ఫెక్ట్గా మనకు అప్పుడు చూసాం మనం. అండ్ ఏంటంటే లైవ్లో చూసిన వాళ్ళకి కొంచెం ఎక్కువ అర్థమవుద్ది, ఎందుకంటే సెకండ్ టు సెకండ్ వాళ్ళు కరెక్ట్ చూస్తూ ఉంటారు కదా. సో నేను లైవ్ చూశాను అండ్ ఎపిసోడ్ కూడా చూశాను, రెండు చూసిన తర్వాత నేను ఇది చెప్తాను. అండ్ అంతెందుకు ఇవాళ మనకు నిన్నటి ఎపిసోడ్లో కూడా చూపించారన్నమాట, యాక్చువల్లీ ఎవరు ముందు వచ్చారు దాంట్లో నుండి అని చెప్పి. శ్రీజ ఆల్మోస్ట్ ఒక 5-10 సెకండ్స్ వరకు వెనకాలే ఉండిపోయింది. బట్ స్టాప్ స్టాప్ అని చెప్పి వాళ్ళు పాజ్ అని చెప్పే ముందుకు, సంచాలకు పాజ్ చెప్పే ముందు ఒక 5 సెకండ్లోనే తను కళ్యాణ్ పైనుండి చాలా కష్టపడి ముందుకు వచ్చేసింది. ఇంకో 2 సెకండ్స్ ఉంటే శ్రీజ బయటికి వెళ్ళిపోయేది అన్న వే వరకు కూడా ఉంది. బట్ ఏంటంటే కళ్యాణ్ లెగ్స్ వెనకాల వాళ్ళు పట్టుకొని వదిలేయడం వల్ల కళ్యాణ్ పడిపోయాడు కింద. సో శ్రీజని అలానే పట్టుకొని ఉంచారు కాబట్టి శ్రీజ అక్కడ ఆగిపోయింది అంతే. అప్పటికి తను బయటకు వచ్చేసి చేతులు కూడా పెట్టింది అనమాట. సో చాలా బాగా ఆడుతుంది గేము. అండ్ పాపం తనకు ఏంటంటే బాగా అరుస్తున్నారు, ఒర్రుబోతు ఇట్లాంటి అన్నీ టైటిల్స్ తనకి ఇచ్చారు. సో పాపం ఆమె ఏంటంటే అరవడం కూడా ఆపేసింది. అండ్ తన టాస్క్లో తన తప్పు లేకుండా తనని ఎలిమినేట్ చేస్తున్నా కూడా మాట్లాడలేకపోతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఎక్కడ ఒకవేళ మాట్లాడి నేను ఒక పాయింట్ని లేవనెత్తితే నన్ను ఎక్కడ అరుస్తుంది అంటారో, ప్రేక్షకులు నన్ను ఎలా చూస్తారో అని చెప్పి ఆవిడ పాపం మాట్లాడడం చాలా వరకు ఆపేసింది. మీరు ఫస్ట్ వీక్ నుండి చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అండ్ ఇంకా మనం సెకండ్ మాట్లాడాల్సింది సుమన్ శెట్టి గురించి. Suman Shetty next level, next level, next level, next level ఇంకా అది అంతే. ఎందుకంటే లాస్ట్ వాటర్ టాస్క్లో చూసుకుంటే, దానికంటే ముందు ఆ హోల్ టాస్క్లో చూసుకుంటే ఏ టాస్క్లో అయితేనేంది ఇచ్చి పడేస్తున్నాడు అని చెప్పొచ్చు. ఒక్క ముక్కలు చెప్పాలంటే సుమన్ శెట్టి గురించి స్టార్టింగ్ ఎవరైతే తినని అసలు ఆడట్లేదు, he is not deserve to be in the Bigg Boss అని చెప్పి అన్నారో వాళ్ళందరూ కూడా ఇట్లాంటివన్నీ మంచి గుణపాఠాలు అని చెప్పొచ్చు. అతని డ్యాన్స్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, బట్ నాకు మళ్ళీ ఎందుకో అతని గురించి మాట్లాడాలనిపిస్తుంది అనమాట. అతను ఆ టాస్క్లో అతను డ్యాన్స్ ఇరగదీశాడు సంజయ్ తోటి, అండ్ నాకు అది బాగా అనిపించింది. అండ్ వాటర్ టాస్క్లో చూసుకుంటే పాపం నాగార్జున వచ్చి కూడా చెప్తా ఉన్నాడు అన్నమాట. అండ్ ఇక ఫస్ట్ నాగార్జున గురించి పక్కన పెడితే సుమన్ శెట్టి గురించి మాట్లాడాలంటే తను ఆ టాస్క్లో చాలా అతను ఎంత సీరియస్గా మాట్లాడుతున్నా కూడా నాకెంత నవ్వు వస్తుందంటే, నేనేమన్నా 6 ఫీట్లు ఉన్నానా అక్కడ నా కింద కాళ్ళలోకి తగలడానికి అని చెప్పి అన్నాడు అనమాట. దానికి నేను అసలు చాలాసేపు నవ్వుకున్నా. అరే కరెక్ట్ పాయింట్ మాట్లాడాడు అనిపించింది నాకు. ఎందుకంటే సరే ఓకే తను ఫ్లోటింగ్ అవుతుంటే మేబీ టచ్ అయిందేమో, బట్ అతను మాత్రం నాకు టచ్ కాలేదని అంటా ఉన్నాడు. బట్ ఒకవేళ టచ్ అయింది ఏమో అనుకుందాం, బట్ నేనేమో 6 అడుగులు ఉన్నాడా కిందికి వెళ్ళి సపోర్ట్ తీసుకోవడానికి అని అన్నాడు. అది నెక్స్ట్ లెవెల్ అనిపించింది నాకు. దానికి చాలాసేపు నవ్వుకున్నా. అండ్ ఫ్లోరా ఇంకా హెల్మెట్ అని చెప్పింది. దాని తర్వాత చాలాసేపు ఆర్గ్యూ చేశాడు. చాలాసేపు ఆర్గ్యూ చేసినా కూడా పాపం అతనికి యూజ్ లేకపోయింది. ఎందుకంటే మిగతా కంటెస్టెంట్స్ అందరు కూడా చెప్తా ఉన్నారు, సార్ మీ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, హెడ్ పెయిన్ వస్తుంది, నెక్ పెయిన్, ఇంకా బాడీ పెయిన్ అవన్నీ కూడా వస్తూ ఉన్నాయి సార్, బ్యాక్ పెయిన్ ఎక్కువ ఇబ్బంది అవుతుంది, మీరు అందరూ కూడా నువ్వు తొందరనే బయటికి రావాలని వీళ్ళందరూ చెప్పారు. కానీ ఏంటంటే అయినా కూడా ఆయన ఫైట్ చేశాడు, బట్ పాపం యూజ్ లేకపోయింది. అండ్ వీకెండ్లో నాగార్జున వచ్చి మాట్లాడడం వల్ల ఏం లేదు. నేనేమంటున్నా అంటే ఇక్కడ మొత్తం ఎవరిదైనా తప్పు ఉంది అంటే ఈ 15 మంది లేదా 14 మంది కంటెస్టెంట్లు ఎవరైనా ఉన్నా కూడా వీళ్ళది అస్సలు తప్పు లేదబ్బా. మెయిన్ తప్పు బిగ్ బాస్ది. ఆ బిగ్ బాస్ తప్పు ఎందుకంటే ఇప్పుడు ఒక టాస్క్ జరుగుతుంది. ఒక టాస్క్ జరుగుతున్నప్పుడు అది తప్ప రైటా అనేది సంచాలక్ డిసిషన్ అయినప్పుడు సంచాలక్ డిసిషన్ తీసుకుంటాడు. అండ్ వీకెండ్లో మళ్ళీ నాగార్జున వచ్చి నీ డిసిషన్ తప్పు అనడం అది ఎంతవరకు రైట్ అసలు? నువ్వు ఒక పర్సన్కి నువ్వు ఒక పవర్ ఇస్తున్నావు అంటే నాగార్జున కూడా అన్నాడు, బిగ్ బాస్ లేనప్పుడు సంచాలకే ఇంకొక బిగ్ బాస్ అట్లా అన్నాడు అన్నమాట. సో సంచాలక్ డిసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ నాగార్జున వచ్చి దాన్ని మార్చడం ఏంటి నాకు అర్థం కాలే. ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు సంచాలక్ డిసిషన్ is final అని మన క్లియర్ కట్గా చెప్పారు. సో కంటెస్టెంట్స్ ఎవరైనా ఒక 5 మెంబర్స్ ఒకటి చెప్తారు, ఇంకొక 5 మెంబర్స్ ఒకటి చెప్తారు. బట్ లాస్ట్కి సంచాలక్ కాల్ is final, సంచాలక్ ఏ చెప్తే అదే మాట అన్నమాట. సో సంచాలక్ డిసిషన్ తీసేసుకుంటాడు. తీసుకున్న తర్వాత మళ్ళీ వీకెండ్లో వచ్చి నువ్వు అది తప్పు చేసావు, నువ్వు అట్లా చేయకుండా ఉండాల్సిందంటే అది కరెక్ట్ కాదు. ఒకవేళ నువ్వు Bigg Boss 24 hours Bigg Boss అనేవాడు ఉంటాడు, ఉండాలి. ఒకవేళ అప్పుడు తప్పు జరిగితే బిగ్ బాస్ ఏం చేస్తూ ఉన్నాడు? ముందు ఎవరు వచ్చారని అప్పుడే చెప్పొచ్చు కదా. అప్పుడు ఈ కంటెస్టెంట్స్ అందరికి కూడా న్యాయం జరుగుతుంది. మీరు కరెక్ట్గా ఆలోచించండి ఒకసారి. కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గేమ్ ఆడేటప్పుడు, టాస్క్ ఆడేటప్పుడు ఒకవేళ వాళ్ళకి అన్యాయం జరిగితే సంచాలక్ రైట్ డిసిషన్ తీసుకోకపోతే బిగ్ బాస్ చెప్పొచ్చు కదా. లాస్ట్లో వచ్చి ఏమంటాడంటే సంచాలక్ they final decision అని అంటాడన్నమాట. సో ఇది చాలా వరకు కూడా తప్పు. అది ఒకవేళ సంచాలక్ ఫైనల్ డిసిషన్ వచ్చినప్పుడు మళ్ళీ అన్నప్పుడు మళ్ళీ వీకెండ్లో నాగార్జున వచ్చి దాని గురించి సోది చెప్పాల్సిన అవసరం లేదు.
అని నా ఒపీనియన్. మీరు ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి ఖచ్చితంగా కూడా. ఎందుకంటే ఇది అస్సలు 100కి 200% కరెక్ట్ కాదు అనేది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. సో ఇంకొంతసేపు దీన్ని పక్కన పెడితే దివ్య, భరణి ఇంకా తనుజ వీళ్ళ ముగ్గురు గురించి మాట్లాడాలి. తనుజ అయిపోయింది, ఇంకా ఆమె గేమ్ అయిపోయింది. ఎందుకంటే ఆవిడ స్టార్టింగ్లో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంటుంది చూస్తున్నాం మనం. తన పైన అందరికీ ఇరిటేషన్ వచ్చింది, కోపం వస్తుంది, ద్వేషం వస్తుంది. తనని ఎవరైతే తన కూతురు అనుకున్నాడో భరణి, అండ్ తన ఒక మంచి ఫ్రెండ్ లాగా తనని ఫ్లర్ట్ చేస్తూ ఉండే ఇమాన్యుయల్, వీళ్ళిద్దరు కూడా దూరం పెట్టేశారు. అండ్ ఇవాళ నాగార్జున అడుగుతున్నప్పుడు చెప్తుంది ఆమె, సార్ నాకు ఇమాన్యుయల్ అంటే ఇష్టం లేదు, ఇమాన్యుయల్ గోల్డ్ స్టార్ నాకు ఇవ్వడం నాకు నచ్చట్లేదు, అతను నాకు కావాల్సిన టైంలో స్టాండ్ తీసుకోవట్లేదు, కావాల్సినప్పుడు ఉండట్లేదు, బ్లా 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 అని ఏదేదో చెప్పేసింది ఇమాన్యుయల్ పైన. తను షాక్ అయ్యి ఇట్లా చూస్తూ ఉన్నాడు, అంటే ఏంట్రా ఇదా నేను అన్ని చేసింది అన్న వేలో అతను చూస్తూ ఉన్నాడు అన్నమాట. సో అది నాకు కరెక్ట్ కాదనిపించింది. సో తనుజ గేమ్ అంతా కూడా పడిపోయింది. ఆవిడ ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది బిగ్ బాస్ హౌస్లో అంటే, ఎగ్జాంపుల్కి నేను ఒక 10% కష్టపడితే ఆ 10%లోనే నేను విన్ అవ్వాలి, ఆ 10%లోనే నాకు లక్ కలిసి రావాలి అని అనుకుంటుంది. బట్ పక్కన కంటెస్టెంట్స్ కూడా ఉన్నారు కదా. ఒక టాస్క్ ఆడితే, ఒక గేమ్ ఆడితే ఎండ్ ఆఫ్ the day ఒక్కరే విన్నర్ ఉంటారు. 1, 2, 3 స్టేజెస్ ఉంటాయి. ఒకరు ఫస్ట్ వస్తారు, సెకండ్ వస్తారు, థర్డ్ వస్తారు. సేమ్ బిగ్ బాస్ ఫినాలేలో కూడా అంతే, విన్నరు, రన్నర్ అప్ ఇట్లా ఉంటుంది. ప్రతి గేమ్లో అంతే ఉంటుంది. కానీ ఈవిడ అట్లా లేదు, అసలు స్పోర్టివ్గా తీసుకోవట్లేదు. ఏంటంటే నేను ఎంత ఆడుతున్నా కూడా నేను విన్ అవ్వట్లేదు, నాకు లక్ కలిసి రావట్లేదు, అది ఇది ఇది అని ఈ వీక్ అంతా కూడా ఆవిడ ఇదే బాధ అసలు. ప్రతి టాస్క్లో అంతే, నేను ఎంత కష్టపడుతున్నాను, నాకేం కలిసి రావట్లేదు అని చెప్పి ఏడుస్తుంది. ఒకసారి మీరు ఏమనుకుంటున్నారో ఆవిడ తనుజ గురించి కామెంట్ చేయండి. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి సంజన, సారీ నెక్స్ట్ భరణి ఇంకా దివ్య, వీళ్ళ ముగ్గురు గురించి దివ్య చెప్పిందన్నమాట. ఒకవేళ దివ్య తనుజ ఇద్దరు ఉంటే ఆ బెడ్ టాస్క్లో నుండి బయటికి నెట్టేయాలంటే భరణి ఫస్ట్ ఎవరు నెట్టేశారని నాగార్జున అడిగితే దివ్య చెప్పింది, తనుజాని సేవ్ చేస్తాడు, దివ్యాని తీసేస్తాడు అని చెప్పి చెప్పింది. ఎందుకంటే దివ్య అర్థం చేసుకుంటుంది, దివ్య ఏదైనా ఉన్నా కూడా ఒక వన్ డేలో అవ్వచ్చు, కొంతసేపట్లో నేను అదంతా కూడా దులిపేసుకుంటా, నాకు అవన్నీ ఏముండవు. కానీ తనుజ అలా కాదు, ఫీల్ అయిపోతుంది అని చెప్పి అంటుంది. ఖచ్చితంగా తనుజ ఫీల్ అవుతుంది. అండ్ ఆ ఫీల్ అయిన దాంట్లో ఉండి వేరే వాళ్ళని మాటలు అంటుంది, వాళ్ళని బాధ పెట్టేలాగా మాటలు అంటుంది. సో చెప్పింది దివ్య. అండ్ భరణికి వెంటనే నాగార్జున భరణిని అడిగాడు. అడగగానే భరణి కూడా ఒప్పేసుకున్నాడు, సార్ నేను తనుజని తీసేస్తాను ఒప్పుకున్నాడు. So of course almost contestants చూస్తున్నారు, ప్రేక్షకులు చూస్తున్నారు, ఏంటి తనుజ ఎలా ఉంటుంది, అసలు ఫీల్ అవుతుందా అవ్వట్లేదా అనేది ప్రేక్షకులకు తెలుసు. సో ఇంకా భరణి కూడా నేను తనుజని సేవ్ చేస్తా, దివ్యను చేయలేనని చెప్పి చెప్పాడు అనమాట. అండ్ దాని తర్వాత గోల్డ్ స్టార్స్, బ్లాక్ స్టార్స్ ఇవ్వడం పెట్టారు. సో ఏంటంటే సేఫ్ జోన్లో ఉన్న వాళ్ళందరికీ గోల్డెన్ స్టార్స్ ఇచ్చారు, బ్లాక్ స్టార్స్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. ఇంకా దాని గురించి కూడా ముందు మాట్లాడదాం మనం ఈ వీడియోలో. సో నెక్స్ట్ వచ్చేసి మనం మాట్లాడింది కళ్యాణ్ గురించి. కళ్యాణ్ అయితే ఈ వీక్లో చాలా బాగా ఆడుతున్నాడు గేమ్, తన గేమ్ని బాగా ఇంప్రూవ్ చేసుకున్నాడు. అండ్ ఈ సోషల్ మీడియాలో వచ్చే ట్రోల్స్ ఏంటంటే ఎక్కువ అమ్మాయిల చుట్టూ ఉంటున్నాడు, అమ్మాయిల పైన కాకుండా నీ కాన్సన్ట్రేషన్ గేమ్ పైన చెయ్యి అని చెప్పింది. అదంతా కూడా ఇప్పుడు అమ్మాయిల పైన కాన్సన్ట్రేషన్ పక్కన పెట్టి మొత్తం గేమ్ పైన పెడుతున్నాడు. అండ్ తన బెస్ట్ ఇస్తున్నాడు టాస్క్లో. నేను ముఖ్యంగా కళ్యాణ్ గురించి చెప్పాల్సింది, ఆ పూల్లో వాటర్ పోసే టాస్క్ ఏదైతే ఉందో దాంట్లో రాము, ఇంకా ఫస్ట్ రాము కూడా లేడు పాపం. ఇటు సైడు శ్రీజన్ సేవ్ చేయడానికి కళ్యాణ్ ఒక్కడే ఉన్నాడు. అండ్ ఇంకొక సైడు ఎవరెవరు ఉన్నారో చెప్తా వినండి. రీతు, ఇమాన్యుయల్, భరణి, వీళ్ళు ముగ్గురు వేరే వేరే పూల్లో నుండి వాటర్ తీసుకొచ్చి శ్రీజ పూల్లో పోస్తున్నా కూడా ఒక్కడే నిలబడి వాటర్ మొత్తం తన దాంట్లో నుండి తీసేస్తున్నాడు. పాపం రాము తర్వాత, రాము టీం ఎలిమినేట్ అయిపోయిన తర్వాత, సుమన్ శెట్టి ఎలిమినేట్ అయిపోయిన తర్వాత అప్పుడు రాము కొంచెం లాజికల్గా ఆలోచించి ఆ పూల్ గేమ్ని ఏంటంటే పూల్ గేమ్లో ఈ రాము అప్పుడు పాపం లాజిక్ అర్థం చేసుకుని, అరే వీళ్ళు ముగ్గురు నలుగురు కలిసి ఒక్కరిని అటాక్ చేస్తున్నారు, నేను కొంచెం హెల్ప్ చేద్దామని చెప్పి అప్పుడు శ్రీజ పూల్లో నుండి వాటర్ తీసి అటు సంజన దాంట్లో వేయడం, అటు డెమాన్ దాంట్లో వేయడం, ఇంకా రీతు దాంట్లో వేయడం ఇవో చేశాడు. అండ్ లాస్ట్కి అసలు ఒక లాజిక్ తీసుకొచ్చాడు ఎవరు, ఒక పాయింట్. ఇతను ఏంటంటే కళ్యాణ్, నేను ఇక్కడ నించుంటా రాము, నువ్వు పక్కన పూల దగ్గర నించో, నేను బకెట్లో ముంచి వాటర్ నీకు ఇస్తాను, సో మన ఇద్దరం ఇట్లా పక్కన పక్కన నిల్చొని నేను ఇక్కడ ఇస్తాను, నువ్వు తీసేసి దాంట్లో పూల్లో వేసేయ్ అని చెప్పి వాళ్ళు నెక్స్ట్ లెవెల్ ఆడారని చెప్పొచ్చు. కళ్యాణ్ టూ ఇంటెలిజెంట్గా ఆడుతున్నాడు కళ్యాణ్. అండ్ వాళ్ళు ముగ్గురు కలిసి వచ్చినా కూడా ఒక్కడే నిలబడి శ్రీజని కాపాడడానికి ట్రై చేశాడు. బట్ లాస్ట్లో ఏంటంటే పాపం అది ఇంకా వాళ్ళు ముగ్గురు ఉన్నారు కదా, కొంచెం వాటర్ లెవెల్ ఈవిడ దాంట్లో ఎక్కువ ఉంది శ్రీజ దాంట్లో, బట్ దానివల్ల వాళ్ళు లూజ్ అయ్యారు తప్ప కళ్యాణ్ని చాలా వరకు ఒప్పుకోవచ్చు, చాలా గ్రేట్ అంటే గ్రేట్. అండ్ ఇక శ్రీజ గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, ఆవిడ కూడా పాపం చాలా బాగా ఆడుతుంది గేమ్. అండ్ ఫ్లోరా అసలు ఆమెని ఎందుకు ఉంచుతున్నారో నాకు అర్థం కావట్లేదు బిగ్ బాస్ హౌస్లో. ఇప్పుడు ఓటింగ్స్ అనేవి జనాలు కూడా ఓటింగ్ ఎట్లా వేస్తున్నారో అర్థం కావట్లేదు. ఆవిడ ఏం ఆడుతుంది గేము, అసలు ఆవిడ ఏం చేస్తుంది? సంచాలకగా ఆ పూల్ గేమ్లో ఈ దివ్య అసలు అనవసరమైన పాయింట్స్ రేజ్ చేస్తే దాని గురించి అంతసేపు ఆర్గ్యూ చేస్తారా ఇద్దరు? నాకు అర్థం కాలేదు అది. ఇప్పుడు ఒకరు బరువు ఉన్నారు, బరువు ఉన్న దానివల్ల వాటర్ పైకి వచ్చినాయి అంటే మరి అదే గేమ్ కదా. నువ్వు రీతు కొంచెం బరువు ఉంది, శ్రీజ బక్క ఉంది కాబట్టి వాటర్ లోపలికి వెళ్తాయి, ఈమె బరువు ఉంది కాబట్టి వాటర్ పైకి వస్తాయి, మీరు అది కూడా కన్సిడర్ చేయండి అంటే అరే కొంచెమైనా అది సెన్స్లెస్ పాయింట్ అనిపించింది నాకు, అనవసరమైన పాయింట్ అనిపించింది. ఎందుకంటే వాటరు ఎక్కువ లెవెల్ ఎవరి దాంట్లో ఉంటే వాళ్ళది, అది అంతే, దానికి ఇంకేం లేదు. ఎందుకంటే అటు సంజన అలాగే కొంచెం బరువు ఉంటుంది, అండ్ సుమన్ శెట్టి కూడా కొంచెం పుట్టి ఉన్నా కూడా లావుగా ఉంటాడు. అవన్నీ ఆ పాయింట్స్ లాజిక్లెస్ పాయింట్స్ అవి అనిపించింది నాకు. సో దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఫ్లోరా అసలు ఏం ఆడుతుందో గేమ్ అనేది నాకైతే ఏం లేదు, డొల్లా అనిపిస్తుంది ఆవిడ గురించి. ఆమెని బిగ్ బాస్లో ఎందుకు ఉంచుతున్నారు, మరి బిగ్ బాస్ టీం ఉంచుతున్నారా, జనాలు ఉంచుతున్నారా అనేది అయితే తెలీదు. ఇంకా సంజనకు నాగార్జున ఒక వార్నింగ్ కూడా ఇచ్చాడు, అమ్మ నువ్వు మంచిగా ఉండు, దొంగలాగా ఉండకు అని చెప్పి ఇచ్చాడు. ఇంకా సంజన కూడా నేను చేంజ్ చేసుకుంటా అని చెప్పింది. అండ్ భరణికి బయట నుండి వచ్చిన కామనర్స్ ఏంటంటే గట్టి ఒక వార్నింగ్ లాగా ఇచ్చారన్నమాట. నాకు భలే అనిపించింది. అమ్మాయి ఏదో రీల్స్లో ఉంటుంది, రీల్స్ చేస్తూ ఉంటుంది ఆమె, మన తెలుగు అమ్మాయి బట్ యూకేలో సెటిల్ అయింది అనుకుంటా, శృతి ఏదో ఉంది ఆమె పేరు, శృతి అనుకుంటా. సో ఆమె ఏంటంటే వచ్చి చెప్పేసింది, సార్ మీరు ఏదో బంధాలు బాధ్యతలు మధ్యలో ఇరుక్కుపోయినట్టున్నారు, కొంచెం వాటిని వదిలేసి గేమ్ పైన కాన్సన్ట్రేట్ చేయండి, అసలు మీరు గేమ్ ఆడట్లేదు అనిపిస్తుంది అన్న వేలో చెప్పింది ఆమె. నాకు బాగా అనిపించింది, ఎందుకంటే సో అందరూ అదే పాయింట్ రేజ్ చేస్తున్నారు, కంటెస్టెంట్స్ కూడా అదే చెప్తున్నారు. ఈవిడ చెప్పింది నాకు బాగా అనిపించింది. అండ్ ఇంకా దాని తర్వాత మనం డేమాన్ రీతు గురించి మాట్లాడుకోవాలి. డేమాన్ రీతు ఏంటంటే రీసెంట్గా జరిగిన టాస్క్ గురించి, వాళ్ళ గొడవ అవ్వటం కానీ వీటన్నిటి గురించి కూడా నాగార్జున మాట్లాడాడు. And Emmanuel last week golden star ఉండే, ఈ వీక్ కూడా గోల్డెన్ స్టార్లో ఉన్నాడు. అండ్ ఈ వీక్ ఆ స్పెషల్ పవర్ ఏదైతే ఉందో అది ఇమాన్యుయల్కి వచ్చిందన్నమాట. సో ఇంకా ఇది మొత్తంగా జరిగింది. అండ్ ఎలిమినేషన్ గురించి మాట్లాడుకోవాలంటే శ్రీజ ఇంకా ఫ్లోరాని ఇద్దరిని కూడా ఎలిమినేట్ చేశారని చెప్పి మనకి ఇప్పటికే 99.99% సోషల్ మీడియాలో మొత్తం కూడా వచ్చేసింది అన్నమాట. అండ్ ఇన్స్టాగ్రామ్లో ఏదేదో కొన్ని ఈ ఛానల్స్ వాళ్ళు డైరెక్ట్గా ఎలిమినేటెడ్ అని చెప్పి శ్రీజాకి ఇంకా ఫ్లోరాకి అంటున్నారు. అండ్ నాగార్జున ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు, డబుల్ ఎలిమినేషన్ ఈ వీక్ అని చెప్పి చెప్పారు. ఆల్రెడీ ఫ్రైడే రోజు ఈవినింగే చెప్పారనమాట. అండ్ ఇంకా నాగార్జున కూడా నిన్న ఎపిసోడ్ ఎండింగ్లో చూద్దాం ఎలిమినేషన్ రేపు ఉండబోతుంది, డబల్ ఎలిమినేషన్ ఉంటుందా సింగిల్ ఎలిమినేషన్ ఉంటుందా అని ఒక పాయింట్ అయితే చెప్పాడు. సో నాకు ఎందుకో అక్కడ డబుల్ ఎలిమినేషన్ అయిందేమో అని అనిపించింది. శ్రీజ ఇంకా ఫ్లోరాని అయితే ఎలిమినేట్ చేశారు. ఒకవేళ శ్రీజ ఎలిమినేట్ అయితే మాత్రం ఇది అన్ఫెయిర్ అని చెప్పొచ్చు, ఖచ్చితంగా అన్ఫెయిర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే Sreeja next level contestant. And నిన్ననే వీళ్ళందరూ కూడా హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒప్పుకుంటున్నారు, నిన్న కూడా చెప్పారు, Sreeja is the most powerful contestant in the house అని చెప్పి చెప్పారు. సో నాకు ఆమెని ఎలిమినేట్ చేస్తే మాత్రం అది ఖచ్చితంగా అన్ఫేర్ అని అనిపిస్తుంది. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
అండ్ ఇంకా రాము పాపం తన క్యాప్టెన్సీ, సంచాలక్ అన్నీ కూడా కరెక్ట్ చేస్తున్నాడు. ఆయన అదే నాగార్జున కూడా చెప్పాడు. సో ఏదున్నా కూడా ఫెయిర్గా ఉంటున్నాడు, ఏ పని చేసినా కూడా ఫెయిర్గా చేస్తున్నాడు. సో నాకు బాగా అనిపించింది. అండ్ కొన్ని కొన్ని చిన్న పాయింట్స్లో అది అతను సరిగ్గా ఉండట్లేదు, బట్ అవన్నీ కూడా మనం పాయింట్అవుట్ చేయలేమన్నమాట. మెయిన్ మెయిన్ ఏవైతే ఉంటాయో గొడవలు అవ్వచ్చు, వేరే టాస్క్లు అవ్వచ్చు, సో వాటిని మాత్రమే పాయింట్అవుట్ చేసి మనం మాట్లాడాలి. అండ్ సో మొత్తంగా ఇది నిన్న జరిగినటువంటి ఎపిసోడ్ గురించి. సో తప్పకుండా కూడా మీరు ఏ కంటెస్టెంట్స్కి సపోర్ట్ చేయాలనుకుంటున్నారో జియో హాట్స్టార్లోకి వెళ్ళి వాళ్ళకి ఓట్ చేయండి. అలాగే అక్కడ వాళ్ళ నెంబర్స్ ఉంటాయి, మీకు అవసరమైతే వాళ్ళ నెంబర్కి మిస్ కాల్ ఇచ్చి కూడా మీరు వాళ్ళకి ఓట్ చేయొచ్చు అనమాట. సో మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.